హాయ్ ఎవ్రీవన్, ట్రేడింగ్లో లాస్ రావడం అనేది ఎలాంటి ట్రేడర్కైనా కూడా ఖచ్చితంగా ఒక ఎమోషనల్ పెయిన్. కానీ చాలా మంది రిటైల్ ట్రేడర్స్కి ఆ ఎమోషనల్ పెయిన్ అనేది కంటిన్యూస్గా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన మిస్టేక్నే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటారు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళ యొక్క మిస్టేక్ వాళ్ళకి తెలియకపోవడం. మీరు గనక ఒక ఇంట్రాడే ట్రేడర్ అయ్యుండి నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేస్తుంటే ఒక బ్రేక్అవుట్ వస్తుందని మీరు బై చేయగానే ఇమీడియట్ గా మీ స్టాప్ లాస్ హిట్ అయింది అని అంటే దానికి ఖచ్చితమైన కారణం liquidity sweep. దానికే మార్కెట్లో liquidity sweep, liquidity grab, liquidity run ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. కానీ వీటన్నిటికీ ఒకటే సింపుల్ మీనింగ్ ఏంటి అంటే ఫేక్ మూవ్. మీరు మార్కెట్లో ఏదైతే బ్రేక్అవుట్స్ చూస్తున్నారో అవి ఫేక్ మూవ్స్ అవ్వడం వల్ల వెంటనే వెళ్ళి మీ స్టాప్ లాసెస్ హిట్ అయిపోతూ ఉంటాయి. సో ఇప్పుడు ఆ లిక్విడిటీ స్వీప్స్ వెనకాల ఉన్న రీజన్ ఏంటి అనేది చూద్దాం. మార్కెట్లో చాలా మందికి కీ లెవెల్స్ తెలుస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ఈ రెడ్ కలర్ లైన్ కనపడుతుంది కదా, ఈ రెడ్ కలర్ లైన్ పైకి వెళ్తే ఖచ్చితంగా ఒక బ్రేక్అవుట్ వస్తుంది అని చాలా మంది అనుకుంటారు. కాబట్టి ఇలా ఎప్పుడైతే కొన్ని గ్రీన్ కలర్ క్యాండిల్స్ ఫామ్ అవుతూ దాని పైకి వెళ్తుందో చాలా మంది ఈ జోన్లో బై చేస్తూ ఉంటారు. కానీ ఎగ్జాక్ట్గా అక్కడే మార్కెట్ ట్రాప్స్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. మరి ఈ ట్రాప్స్ని క్రియేట్ చేసేది ఎవరు అంటే ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్. ఈ ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ అందరికీ తెలుసు ఎప్పుడైతే ఈ లైన్ పైకి వెళ్తుందో చాలా మంది రిటైల్ పార్టిసిపేషన్ వస్తుంది అని. అందుకోసమనే రిటైల్ ట్రేడర్స్ని ట్రాప్ చేయడం కోసం మార్కెట్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లెవెల్స్కి తీసుకువెళ్తారు. అక్కడ ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్కి కావాల్సిన లిక్విడిటీ దొరుకుతుంది. అందుకనే ఆ లిక్విడిటీని యూజ్ చేసుకుని రివర్స్ డైరెక్షన్లో ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ వాళ్ళ యొక్క ట్రేడ్స్ని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అందుకని ఈ జోన్స్ని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. వీటిని స్పెసిఫిక్గా మనం liquidity zones అని పిలుస్తాం. అయితే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇక్కడ ఒక కీ లెవెల్ దగ్గర లిక్విడిటీ జోన్ ఉంది అని అనుకుందాం. ఈ లిక్విడిటీ జోన్లోకి ఎప్పుడైతే మార్కెట్ వెళ్తుందో చాలామంది రిటైలర్స్ ఇక్కడ బై చేయాలి అని అనుకుంటారు. అందుకనే వాళ్ళని ట్రాప్ చేసి మార్కెట్ అనేది రివర్స్ అవుతుంది. అయితే ఇలాంటి ట్రాప్ ఏదైతే ఉందో లేదా ఇలాంటి ఫేక్ సిగ్నల్ ఏదైతే ఉందో దాన్నే మనం liquidity sweep అని పిలుస్తాం. సో ఇలాంటి లిక్విడిటీ స్వీప్లు మార్కెట్లో రియల్ టైంలో ఎలా ఫామ్ అవుతాయి అనేది కూడా చూద్దాం. అయితే నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ ఇలా ఎలాంటి చార్ట్లో అయినా సరే మీరు first of all liquidity zones find out చేయాలి అని అనుకుంటే కొన్ని కీ లెవెల్స్ని డ్రా చేయాలి. ఆ కీ లెవెల్స్ని మనం ఖచ్చితంగా వన్ అవర్ టైం ఫ్రేమ్లోనే డ్రా చేయాలి. సో అందుకని నేను ఇక్కడ నిఫ్టీ యొక్క వన్ అవర్ చార్ట్ ఓపెన్ చేశాను. సో ఈ వన్ అవర్ చార్ట్ నేను ఓపెన్ చేసినప్పుడు రీసెంట్గా లాస్ట్ కొన్ని డేస్లో మార్కెట్ ఇలాగా up down up and down up ఇలాగా మనకి స్వింగ్స్ ఫామ్ అవుతున్నాయి కదా, ఈ స్వింగ్స్కి సంబంధించిన కీ లెవెల్స్ అన్నీ నేను మార్క్ చేసుకుంటున్నాను. దీన్ని ఇలా ఒక లైన్ చార్ట్ లాగా డ్రా చేసుకుంటున్నాను. కాబట్టి నాకు ఇప్పుడు మార్కెట్లో ఎక్కడైతే రివర్సల్స్ వచ్చాయో వాటిని కీ లెవెల్స్ అనుకుంటున్నాను. అయితే నేను ఈ ఎక్స్ప్లెనేషన్ని ప్రీవియస్ వీడియోలో ఇచ్చినప్పుడు మనం డైరెక్ట్గా లైన్ చార్ట్ని తీసుకోవచ్చు కదా, ఇలాంటి లైన్స్ మనం ఎందుకు డ్రా చేస్తున్నామని అడిగారు. దీనికి చాలా సింపుల్ ఆన్సర్ ఏంటి అంటే లైన్ చార్ట్ అనేది క్లోజింగ్ బేసిస్ మీద డ్రా చేయబడుతుంది. బట్ మనం ఇక్కడ క్యాండిల్స్ యొక్క హైయెస్ట్ పాయింట్స్ని అండ్ అలాగే క్యాండిల్స్ యొక్క లోయెస్ట్ పాయింట్స్ని ఐడెంటిఫై చేసుకుంటున్నాం. ఇలాంటి ఐడెంటిఫికేషన్ అనేది మనకి మాన్యువల్గా డ్రా చేసుకుంటేనే వస్తుంది. మనకి లైన్ చార్ట్లో ఇలా డ్రా చేయడం అనేది కుదరదు. అందుకోసమే క్యాండిస్టిక్ చార్ట్స్ తీసుకుని దాంట్లో ఉన్న కీ లెవెల్స్ని మనం ఈ విధంగా ఐడెంటిఫై చేసుకుని వీటిని ఇలాగా ఎక్స్టెండ్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు నాకు ట్రేడింగ్ డే ఏదైతే జరిగిందో అక్కడ కీ లెవెల్స్కి సంబంధించి ఎలాంటి ట్రేడింగ్ జరిగింది, ఎన్నిసార్లు liquidity sweep జరిగింది అనేది నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం ముందు కీ లెవెల్స్ నేను మార్క్ చేసుకుంటాను. సో ఇలా రివర్సల్స్ వచ్చిన ప్లేసెస్ అన్నీ కూడా నేను కీ లెవెల్స్ ఇలాగ మార్క్ చేసుకుంటే ఇలాంటి ఫార్మేషన్ కనపడుతుంది. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు క్యాండిల్స్టిక్ చార్ట్ అనేది ఇది కాబట్టి ఇదంతా నాకు తెలియదు అని అనుకుందాం. సో ఇక్కడ ఫామ్ అయిన ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి, మనకి బ్రేక్అవుట్స్ ఎలా వచ్చాయి, అక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి ఫైవ్ మినిట్ చార్ట్లోకి వెళ్ళి చూద్దాం. సో ఇలా ఫైవ్ మినిట్ చార్ట్లో కనుక మనం వెళ్ళి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ మార్కెట్ కాసేపు ఈ కీ లెవెల్ పైన ట్రేడ్ అయింది. కీ లెవెల్ కిందకి ఎప్పుడైతే ఇలా బ్రేక్ అయిందో ఇక్కడ liquidity sweep జరిగి షార్ప్గా రివర్స్ అయింది. చాలామంది ఇక్కడ బ్రేక్అవుట్ అని ఎంటర్ అవుతారు, కానీ అలాంటి వాళ్ళని భయపెట్టి ఎగ్జిట్ చేయడం కోసం మార్కెట్ ఏం చేసింది, ఇక్కడ నుంచి ఒక చిన్న పుల్ బ్యాక్ని క్రియేట్ చేసింది. దీనివల్ల వాళ్ళ లాసెస్ బుక్ చేసుకుని ఇక్కడ ఎగ్జిట్ అయిపోతారు. అలా ఎగ్జిట్ అయిన తర్వాత మార్కెట్ మళ్ళీ ఈ ట్రెండ్ని కంటిన్యూ చేస్తూ ఇక్కడ ఉన్న కీ లెవెల్ ఏదైతే ఉందో దాని కిందకు వచ్చింది. సో చాలా మంది రిటైలర్స్ ఇక్కడ క్లోజ్ అయిన తర్వాత ఎంటర్ అవుతారు. అగైన్ వాళ్ళని ట్రాప్ చేయడం కోసం ఇక్కడ liquidity sweep ఫామ్ అయ్యి మార్కెట్ అనేది మళ్ళీ ఒక పుల్ బ్యాక్ ని క్రియేట్ చేసింది. అగైన్ ఈ ట్రెండ్ కంటిన్యూ అవుతూ నెక్స్ట్ టైం కీ లెవెల్ ఏదైతే ఉందో ఆ కీ లెవెల్ కింద ఫస్ట్ టైం ఇక్కడ క్లోజ్ అయిన తర్వాత అగైన్ రిటైలర్స్ ఈ లెవెల్లో ఎంటర్ అవుతారు, కానీ వాళ్ళకి కాసేపు ప్రాఫిట్ కనపడుతుంది. అలా ప్రాఫిట్ కనపడుతున్నప్పుడు వాళ్ళు హోల్డ్ ఆన్ అవుతూ ఉంటే వాళ్ళని మళ్ళీ ట్రాప్ చేయడం కోసం ఇక్కడ ఇంకొక పుల్ బ్యాక్ అనేది క్రియేట్ అయింది. ఈ పుల్ బ్యాక్లో ఎప్పుడైతే స్టాప్ లాసెస్ హిట్ అయ్యాయని ట్రేడర్ ఎగ్జిట్ అవుతాడో మళ్ళీ ఇక్కడ కొత్త liquidity sweep అనేది ఫామ్ చేసింది. సో యాక్చువల్గా కీ లెవెల్స్ బ్రేక్ అయినప్పుడు ట్రెండ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంది, కానీ రిటైల్ ట్రేడర్స్కి ప్రాఫిట్ రాకుండా ఉండడానికి లిక్విడిటీ స్వీప్లు క్రియేట్ చేస్తూ మార్కెట్ అనేది అక్కడి నుంచి పుల్ బ్యాక్స్ తీసుకొని మళ్ళీ రివర్స్ అయి వెళ్తుంది. దీనివల్ల ఒక రిటైల్ ట్రేడర్ ఎంత పేషెన్సీతో ఉండాలన్నా లాస్ని చూసిన తర్వాత ఆ ఎమోషనల్ పెయిన్తో ఎగ్జిట్ అయిపోతూ ఉంటారు. అయితే యూజువల్గా ఎప్పుడైనా మార్కెట్ కంటిన్యూస్గా పెరగాలి అని అనుకున్నప్పుడు ఈ కీ లెవెల్స్ పైకి వెళ్ళి liquidity sweep జరిగి ఇలా కిందకు వచ్చి పుల్ బ్యాక్ తీసుకుని రివర్స్ అయి పెరిగి మళ్ళీ ఇలా కీ లెవెల్స్ దగ్గర రివర్స్ అయ్యి మళ్ళీ పుల్ బ్యాక్ తీసుకుని పైకి వెళ్ళి ఇలాగా మూవ్ అవుతూ ఉంటుంది. ఇలా చేయడం వల్ల రిటైలర్స్ ఈవెన్ దో వాళ్ళకి మార్కెట్ పెరుగుతుంది పడుతుంది అని క్లారిటీగా కనపడుతున్నా కూడా ప్రాఫిట్ సంపాదించలేరన్నమాట. సో ఇలా మార్కెట్లో ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ లిక్విడిటీ స్వీప్స్ని కావాలని క్రియేట్ చేస్తూ పుల్ బ్యాక్స్ తీసుకొచ్చి మార్కెట్ని రివర్స్ చేసి పైకి వెళ్తూ ఉంటారు. అయితే కొన్ని కొన్నిసార్లు మార్కెట్ కీ లెవెల్స్ దాటి ఎప్పుడైతే పైకి వెళ్తుందో అక్కడ ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ కనుక చాలా పెద్ద మొత్తంలో అమ్మాలి అని ఫిక్స్ అయితే అప్పుడు వాళ్ళకి కావాల్సిన లిక్విడిటీ అనేది చాలా చాలా ఈజీగా వాళ్ళకి దొరుకుతుంది. ఎందుకంటే రిటైల్ ట్రేడర్స్ అందరూ కూడా కీ లెవెల్స్ అన్ని దాటేసింది కాబట్టి ఈజీగా పెరుగుతుంది అని అనుకుంటారు. కానీ ఎగ్జాక్ట్గా అక్కడి నుంచే మార్కెట్ రివర్స్ అయ్యి చాలా షార్ప్గా పడుతుంది.
అందుకనే మనం ఎప్పుడైతే కీ లెవెల్స్ దాటి పైకి వెళ్ళడమో కిందకి వెళ్ళడమో అబ్జర్వ్ చేస్తున్నాము అని అంటే liquidity sweep అయ్యేదాకా మనం వెయిట్ చేయాలి. ఆ liquidity sweep అయిన తర్వాతే మనం ఒక ట్రేడ్ని ప్లాన్ చేసుకోవాలి. అయితే మార్కెట్లో మనం మేజర్గా ఇలాంటి లిక్విడిటీ ట్రాప్స్ని గనక అవాయిడ్ చేయాలి అని అనుకుంటే మనం మూడు రూల్స్ని ఫాలో అవ్వచ్చు. అందులో ఫస్ట్ రూల్, మనం నార్మల్గా రిటైల్ ట్రేడర్స్ ఎవరైతే స్టాప్ లాస్ ఎక్కడైతే పెడుతున్నారో అదే ప్లేస్లో మనం కూడా స్టాప్ లాస్ని పెట్టద్దు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫార్మేషన్ని చూడండి. ఎప్పుడైతే మనకి ఈ కీ లెవెల్ కింద ఒక పెద్ద రెడ్ కలర్ క్యాండిల్ వచ్చి బ్రేక్అవుట్ అయిందో అలాంటప్పుడు చాలామంది పుట్ ఆప్షన్స్ కొంటారు. సో వాళ్ళు ఏం చేస్తారు, ఈ రెడ్ కలర్ క్యాండిల్ యొక్క హై ఏదైతే ఉందో ఈ హై దగ్గర స్టాప్ లాస్ పెడతారనమాట. అందుకనే మార్కెట్ ఏం చేసింది, స్టాప్ లాస్ని హిట్ చేసి తర్వాత మళ్ళీ రివర్స్ అయ్యి అదే డైరెక్షన్లో వెళ్ళింది. అందుకనే రిటైల్ ట్రేడర్స్ స్టాప్ లాస్లు ఎక్కడున్నాయో మనం తెలుసుకోవాలి. అండ్ అందరి రిటైల్ ట్రేడర్స్ లాగా కాకుండా మన స్టాప్ లాస్ అనేది ఇంకొంచెం బెటర్గా ఉండాలి. అండ్ మన next rule, rule number two, liquidity sweep complete అయిన తర్వాత ఎంట్రీ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫామ్ అయిన స్ట్రక్చర్ని కనుక మనం అబ్జర్వ్ చేస్తే మార్కెట్ ఎప్పుడైతే ఇలా షార్ప్గా పడిపోతూ వచ్చిందో అలాంటప్పుడు మనం మార్కెట్ ఇలా కిందకి వెళ్తున్నప్పుడు చాలామంది రిటైల్ ట్రేడర్స్ పుట్ ఆప్షన్స్ కొంటారు అని మనకు తెలుసు. కానీ ఇమ్మీడియట్గా రివర్స్ అయింది అని అంటే ఏంటి, ఈ కీ లెవెల్ దగ్గర liquidity sweep జరిగింది కాబట్టి ఈ liquidity sweep రివర్స్ అయిపోయి మనకి అర్థమైన తర్వాత ఈ గ్రీన్ కలర్ క్యాండిల్కి స్టార్టింగ్లో ఇక్కడ గనక మనం ఎంట్రీ తీసుకోగలిగితే ఇమ్మీడియట్గా నెక్స్ట్ క్యాండిల్లోనే మనకి ప్రాఫిట్ రావడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అందుకని liquidity sweep జరుగుతుందేమో అని చెప్పి మనం వెయిట్ చేస్తూ ఉండాలి. మనకి కనిపించిన తర్వాత liquidity sweep ఎండ్ అయింది అని మనకు అర్థమవగానే నెక్స్ట్ క్యాండిల్లోనే ఇమ్మీడియట్గా మనం ఎంట్రీ అనేది ఇవ్వాలి. అప్పుడు మనం షార్ట్ స్పాన్లోనే చాలా మంచి ప్రాఫిట్స్ తీసుకోగలుగుతాం. నెక్స్ట్ రూల్ నెంబర్ త్రీ, ఇది స్పెసిఫిక్గా స్మార్ట్ మనీ ట్రేడర్స్కి. ఆర్డర్ బ్లాక్లో స్టాప్ లాస్ యొక్క ప్లేస్మెంట్ని మనం మార్చాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మార్కెట్ షార్ప్గా ఇలా వస్తూ కీ లెవెల్ కిందకి వెళ్ళి ఇక్కడ liquidity sweep ఫామ్ అయ్యి రివర్స్ అయి పైకి వెళ్ళింది. అందుకని నేను ఈ రెడ్ కలర్ క్యాండిల్ ఎందులో అయితే liquidity sweep జరిగిందో అది నేను క్యాండిల్ నెంబర్ వన్ అనుకుంటున్నాను. Next candle candle number two and దాని తర్వాత క్యాండిల్ క్యాండిల్ నెంబర్ త్రీ. ఇలాగా వన్ టూ త్రీ క్యాండిల్స్ నేను అబ్జర్వ్ చేసినప్పుడు ఫస్ట్ క్యాండిల్ యొక్క లో నుంచి హై వరకు నేను ఒక ఆర్డర్ బ్లాక్ అనుకుంటే ఫస్ట్ క్యాండిల్ యొక్క హై నుంచి థర్డ్ క్యాండిల్ యొక్క లో దాకా నాకు క్లియర్గా ఒక ఫెయిర్ వాల్యూ గ్యాప్ కనపడుతుంది. కాబట్టి నో డౌట్ ఇదొక మంచి ఆర్డర్ బ్లాక్. కాబట్టి రేపటి రోజున నాకు ఇక్కడ ట్రేడ్ వస్తుంటే చాలా మంది స్టాప్ లాస్లు ఏం చేస్తారంటే ఆర్డర్ బ్లాక్ యొక్క బాటమ్ లైన్ దగ్గరే పెట్టుకుంటారు. కానీ మనం అలా కాకుండా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పాయింట్స్ కనుక కిందకి పెట్టుకుంటే మన స్టాప్ లాస్ హిట్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈవెన్ స్మార్ట్ మనీ ట్రేడర్స్ని కూడా ట్రాప్ చేస్తూ కొన్ని కొన్నిసార్లు మార్కెట్ అనేది కొంచెం ఆర్డర్ బ్లాక్ కిందకి వెళ్ళి తర్వాత అక్కడ నుంచి షార్ప్గా రివర్స్ అయి పెరుగుతూ ఉంటుంది. ఆ పాయింట్నే ఇప్పుడు మనం రూల్ నెంబర్ త్రీలో డిస్కస్ చేసుకున్నాం. స్టాప్ లాస్ని నార్మల్ ట్రేడర్స్ లాగా కాకుండా ఇంకొంచెం పెంచుకోవాలి. అయితే మార్కెట్లో ఇలాగా order block formations, fair value gap formations అప్పుడు మనకి ఖచ్చితంగా ప్రతిసారి liquidity sweep అనేది కనిపించాలి.
అయితే ఇలాంటి లిక్విడిటీ స్వీప్లు కనిపించడం, వాటిని ట్రేడ్ చేయడం స్టార్టింగ్లో మీకు కన్ఫ్యూజన్లో ఉంది, నేను ఇంట్రాడేలో ఆ స్పీడ్ని క్యాచ్ చేయలేను అని అనుకున్నప్పుడు మీరు స్వింగ్ ట్రేడింగ్కి షిఫ్ట్ అవడం మంచిది. మార్కెట్లో ఉన్న రకరకాల ట్రేడింగ్ స్టైల్స్లో ఒక హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ లాంటి ఫాస్ట్ ట్రేడింగ్ స్టైల్ ఉంటుంది, ఒక లాంగ్ మ్యారథాన్ పరిగెత్తే స్లో ట్రేడింగ్ స్టైల్ ఉంటుంది. సో మనం ఫాస్ట్ ట్రేడింగ్ స్టైల్ ఖచ్చితంగా అది ఇంట్రాడే ట్రేడింగ్, వెరస్ మ్యారథాన్ లాగా ఒక స్లో రన్నింగ్ రేస్ని స్వింగ్ ట్రేడింగ్ అని అనుకోవచ్చు. ఫాస్ట్గా పరిగెత్తే ఈ ఇంట్రాడే ట్రేడింగ్లో ఇలాంటి లిక్విడిటీ స్వీప్లు అనేవి చాలాసార్లు ఫామ్ అవుతూ ఉంటాయి. ఎక్కడ ఫామ్ అవుతాయి, ఎక్కడ ఫామ్ కావు అనేది మనకి ముందు తెలీదు. ఖచ్చితంగా మనం పేషెన్సీతో వెయిట్ చేయాల్సిందే. ఇలాంటి వెయిటింగ్ కనుక మీరు చేయలేకపోతున్నారు, చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, మార్కెట్ యొక్క స్పీడ్ని క్యాచ్ చేయలేకపోతున్నారు అని అంటే ఖచ్చితంగా మీరు స్వింగ్ ట్రేడర్గా కన్వర్ట్ అవ్వాలి. అయితే ఒక స్వింగ్ ట్రేడింగ్ ఎలా చేయాలి, దాంట్లో ఎలాంటి స్ట్రాటజీ యూజ్ చేస్తే యాజ్ ఎ బిగినర్ ట్రేడర్ మీరు బెటర్గా ఉంటారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కనుక మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో స్వింగ్ ట్రేడింగ్ బేసిక్స్ అని మెసేజ్ చేయండి. మీ ఇంట్రెస్ట్ని బట్టి నేను నా నెక్స్ట్ వీడియో ప్లాన్ చేస్తాను. హోప్ ఈ వీడియో ద్వారా మీకు రిటైల్ ట్రేడర్స్ని అందరినీ ట్రాప్ చేసే లిక్విడిటీ స్వీప్ గురించి ఒక మంచి ఐడియా వచ్చింది అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉన్నాయి అని అంటే కింద కమెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే don't forget to like, share and subscribe to Telugu stock channel. Thank you everyone for watching this video.